2 లక్షల రుణమాఫీ అని చెప్పిండు revanthreddy.
అవును,
3 విడతల్లో అన్ని చేస్తామన్నట్టుగా సవాల్ కూడా విసిరిండు.
మొత్తం మాపే అన్నాడు. మాపే లేదు, ఏది లేదు. ఒక లక్ష లోపటికి 1.5 లక్షల వరకు మాఫీ వస్తుంది. 2 లక్షలు ఉన్న వాళ్ళకు ఇస్తలేరు. ఇప్పుడు మొత్తానికి ఇలా బ్యాంకుకు పోయినాము. బ్యాంకుకు పోతే మీ అగ్రికల్చర్ మేడాన్ని అడిగితే మీరు అక్కడ పోయి అడిగి రా, స్టేట్మెంట్ తీసుకురమ్మంటే స్టేట్మెంట్ తీసుకురమ్మంటే స్టేట్మెంట్ తీసుకుపోయింది. స్టేట్మెంట్ తీసుకపోతే మరి ఇవి కడితే అవి వస్తాయా రావా అడిగినాం. అప్పో సప్పో చేసి కట్టుకొస్తాం. మరి అవి వచ్చేది ఉంటేనో కడతాం, లేకపోతే రాలేదనుకో సపరేట్ కూకుంటాం అని చెప్పిన.
కానీ నీకు మొత్తానికైతే revanthreddy రైతులను మభ్యపెట్టిండు. 2 లక్షలు
మబ్బులో పెట్టిండు, వస్తాయి అన్నాడు. ఇప్పటికీ రోజుకు రోజు దినం ఇంత దినం ఇంత చెప్పుకుంటా జరుపుకుంటూనే వస్తాడు. అందరు కొంతమంది చాలా మందికి పడ్డాయి, పనులు వస్తలేవు అంతే.
చేస్తలేడు, పనులు చేస్తలేడు, చెప్పుకుంటా వస్తా ఉన్నాడు. ఓకే. ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పరిపాలన చూసినప్పుడు rythubandhu కావచ్చు, పెన్షన్ 200 500 ఉన్నదానికి కొంత 2000 వరకు తీసుకొచ్చిన
అయ్యా అవి అన్నీ నాకైతే ఇప్పటి వరకు అన్న వరకు ఇంతవరకు ఏది మన ఏది ఇది పింఛన్లు రాస్తానన్నారు, పోతానని అన్నారు. ఒక్క పింఛను కూడా వచ్చు లేదు,
మిమ్మల్ని ఎవరు పలకరియట్లేదు.
పలకరించు లేదు, వచ్చు లేదు లేదు. అది ఎవడెవడో అక్కడ రాజకీయం చేసే పెద్ద మనుషులే వాడుకు దెబ్బతాండు అంతే తప్ప.
సో మొత్తానికి ఎట్లా ఉంది ఇప్పుడు? kcr పరిపాలన మంచిగా ఉందా లేదంటే revanthreddy పరిపాలన మంచిగా ఉందా?
kcr ఏ బాగున్నది
అన్న మాటలు వాస్తవానికి నిరూపించి చూపించిన kcr
నిరూపిస్తే ఈయనే మంచిగా ఉండు. ఈయన ఆనుడు వరకే కానీ చేసుడు లేదు, పోను లేదు revanthreddy.
revanthreddy.
మరి ఒక్కటి ఇది చేసినా ఇది పోయినా మరి మీకు పింఛన్కి నీకు రాస్తాను చేస్తాను ఇల్లు కట్టిస్తాను అన్నాడు. ఇల్లు లేవు, ఏది లేదు.
కాంగ్రెస్ వాళ్ళు మొత్తం చేసినాము, 6 పథకాలు చేసినాము, 2 లక్షలు రుణమాఫీ చేసినాము, 3 విడతల్లో మొత్తం కంప్లీట్ చేసినాము అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు కదా.
ఏది ఏ ఒక్క రెండు ఇడుదల చేసిండట. ఆ రెండు అయినా కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేదు. ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురికి ఏదో నౌకర్లు ఉంటే రావన్నారు. ఇక అది ఎటు తట్టుకోలేకుండా పోతాను.
ఈ rythubandhu?
rythubandhu పడతాయి.
rythubandhu నీకు ఒక్కనికే పడ్డది.
పోయిన సంవత్సరం పడ్డాయి,
పోయిన సంవత్సరం కాదే, ఈ సంవత్సరం, ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి, ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి.
ఈ సంవత్సరం పల్లె అసలే. ఈ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా పల్లె, ఒక్క రూపాయి కూడా రాలే.
మరి నేను ఇప్పుడు ఈ ప్రభుత్వం ముచ్చట అడుగుతున్నా. గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు పడ్డది, ఓకే, ఇప్పుడు అంటున్నా నేను.
ఇప్పుడు రాలే, ఇప్పుడు పల్లె అసలు ఒక్క రూపాయి బిల్ల కూడా రాలే.
ఈ పంటకు పడలే.
రుణమాఫీ అనేది ఒక rythubandhu అనేది అసలు పైసా కూడా తెలియదు.
ఇప్పుడు ఒకటి బస్సు పథకం ఫ్రీ పెట్టింది కాదు పెద్ద.
బస్సు బస్సు పథకం పెట్టిండు. అది ఆడవాళ్ళ రాజ్యం అవుతుంది కానీ మగవాని రాజ్యం అవుతుంది. మళ్ళా పోతే ఆడవాళ్ళ రాజ్యం అంటే కనీసానికి ఆడ పబ్లికే ఎక్కుతాను, మగవాడిని ఎక్కనిత్తలేరు. అంత ఇక విలువ లేకుండా అయిపోతుంది ఆడ. ఇక ఫ్రీ అంటే వాళ్ళే పోతాను, ఇక మొగోడు ఎక్కడో నెడతాను, ఇక వాళ్ళని చూసే మేము దూరం పోతాను అంతే.
జరగరాని ఏమైనా జరుగుతుందేమో అని.
ఏ మరి వాళ్ళు ముట్టుకుంటే తట్టుకుంటే ఏమన్నా గిట్ల తాకినా కానీ నువ్వు ఏమని నాలుగు వీకినా కానీ మళ్ళీ వాళ్ళని ఏమనేటట్లు.
అదొక పెద్ద కంప. సరే, ఈ బస్సు పథకం పెట్టినప్పటి నుండి పరిస్థితి ఎట్లా ఉంది ఆటో వాళ్ళ పరిస్థితి?
ఏ ఆటో వాళ్ళకు చాలా ఇబ్బంది ఉన్నది. అది అక్కడక్కడనే సిటీలో మెలకపోతాం కానీ ఇక్కడ వాళ్ళకు ఈ లోకల్లో ఇక జర దగ్గర.
ఇబ్బంది అవుతా ఉన్నది. ఈ ఆధార్ కార్డు చూపిస్తారు, చక్కగా వెళ్ళిపోతా.
ఆధార్ కార్డు ఒక్క కార్డు చూపించిందంటే ఇక ఫ్రీ.
ఫ్రీ.
ఎక్కడికైనా జనగామ, హైదరాబాద్, అది జాడ పత్త లేకుండా పోతుంది, మళ్ళీ వస్తాను.
అడిగే వాళ్ళే లేరు.
మొగోడు మరి పోయేవారికి మళ్ళీ వచ్చేవారికి ఇటు ఉంటాను గట్లున్నారు.